ట్విస్ట్ అదిరింది. మాయ బిడ్డకు తండ్రి రాహుల్ ఆనందంలో కావ్య రాజ్ సుభాష్ అపర్ణ షాక్లో స్వప్న రుద్రాణి అనామిక. ఇంతకు ఏం జరిగింది? అసలు మాయ బిడ్డకు తండ్రి రాహుల్ కావడమేంటి? మరి విషయం ఎలా బయటపడింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా అపర్ణ పరిస్థితి చాలా తీవ్రతరంగా ఉండేసరికి ఇదంతా నీ వల్లే జరిగిందంటూ కావ్యను నిందించడం అయితే జరుగుతుంది రాజు. అదేంటండి నేనేం చేశాను అనగానే మొత్తం నువ్వే చేశావు, నువ్వే గనక మాయను వెతుక్కుంటూ వెళ్ళి నాతో ఛాలెంజ్ చేసి ఆ చిత్రం తీసుకురాకపోయి ఉంటే ఈరోజు మా అమ్మకి పరిస్థితి వచ్చేది కాదు. మా అమ్మ గనక ఇంటికి క్షేమంగా తిరిగి రాకపోతే నీ జీ నీ మొహం జీవితంలో చూడనంటూ ఇంకా రాజు కావ్యకు వార్నింగ్ ఇచ్చేసరికి కావ్య ఏడుస్తూ ఉంటుంది. ఏం చేయగలను నేను, ఇప్పుడు ఏం చేయాలి? కుటుంబ పరిస్థితి గురించే కదా ఆలోచించాను, కుటుంబ గౌరవం పోకూడదనే కదా ఆలోచించాను, నా స్వార్థంగా నేను ఏమీ చెయ్యలేదు కదా అని చెప్పి కావ్య బాధపడుతూ ఉంటుంది. ఇంకప్పుడే ఇందిరాదేవి అయితే వస్తుంది. అమ్మమ్మ గారు అని చెప్పి హత్తుకునేసరికి ఏమైంది కావ్య, అసలు ఏంటిదంతా, నీకు ఈ విషయం ముందే తెలిస్తే నాకు ఓ మాట అయినా చెప్పవలసింది కదా అని చెప్పనేసరికి మామయ్య గారు తప్పు చేశారు అంటే నేనే తట్టుకోలేకపోయాను, కానీ కన్న తల్లిగా మీరు ఎలా తట్టుకోగలుగుతారు? అందుకే ఈ విషయం బయట పడకముందే నేను అసలు వ్యక్తిని తీసుకొచ్చి మామయ్య గారు ఏ తప్పు చేయలేదని నిరూపిద్దామనుకున్నాను అని చెప్పనేసరికి ఏంటి కావ్య, ఏంటి నువ్వు మాట్లాడేది? అవును అమ్మమ్మ గారు, మామయ్య గారు తప్పు చేయలేదనే అనుకుంటున్నాను. నేను అసలు మాయను తీసుకుని అసలు ఏం జరిగిందో తెలుసుకుందాము, ఇదంతా నిజమా కాదా అన్న విషయం తెలుసుకుని అందరి ముందు నిజాన్ని బయటపెట్టి ఈ పెళ్లి ఆపుదామన్న ఉద్దేశంతో పెళ్లి చివరి వరకు నేను వెయిట్ చేశాను. కానీ చివరి క్షణంలో తను కోమాలోకి వెళ్ళిపోవడం వల్లే ఇదంతా జరిగిందని చెప్పనేసరికి ఏంటి కావ్య, సుభాష్ తప్పు చేయలేదని నువ్వు నమ్ముతున్నావు ఏంటి అని చెప్పాను. కానీ అవును అమ్మమ్మ గారు, నిజంగా మామయ్య గారు తప్పు చేయలేదు. ఎందుకంటే ఆ మాయ ప్రవక్తను చూస్తే నాకు అలాగే అనిపించింది. తప్పు చేసిన మనిషే కదా మనల్ని చూసి పారిపోతుంది. నేను నిజాన్ని బయట పెట్టించడం కోసం మాయ దగ్గరికి వెళ్ళినప్పుడు మాయ నన్ను చూసి పారిపోయింది. అప్పుడే నాకు అర్థమైంది మామయ్య గారు తప్పు చేయలేదు, ఆ మాయే ఏదో నాటకమాడి మామయ్య గారిని ఉచ్చులో బిగించిందన్న విషయం తెలుసుకున్నాను. తన నోటి వెంటే నిజాన్ని బయటికి తీసుకొద్దామని ఇంతలా ప్రయత్నం చేసినా గానీ చివరకు నిందల పాలయ్యాను అని చెప్పనేసరికి రాజు కోపం నీకు తెలిసిందే కదా, వాళ్ళ అమ్మంటే ఎంత ఇష్టమో రాజుకు తెలుసు.
నీకు తెలుసు. అందుకోసమనే రాజు వాళ్ళ అమ్మ నా పరిస్థితిలో చూసేసరికి కోపాన్ని తట్టుకోలేక నీ మీద కేకలు వేశాడు. అపర్ణకేం కాదు అని చెప్పనేసరికి ఏమో అమ్మమ్మ గారు, అత్తయ్య గారికి ఏమీ కాకూడదనే కోరుకుంటున్నాను. అసలు మాయ అసలు కోమాలోంచి బయటకు వస్తే ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి ఇంకా కావ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ మాయ ఎక్కడుందని చెప్పాను కానీ ఇదే హాస్పిటల్లో ఉంది అమ్మమ్మ గారు అని చెప్పి ఇంకా ఇందిరాదేవికి చెప్పేసరికి ఇందిరాదేవి కావ్య ఇద్దరు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఏమైందా అమ్మాయి పరిస్థితి ఏంటని చెప్పాను కానీ మీరెవరని చెప్పనేసరికి మా అమ్మమ్మ గారు చెప్పండి పర్వాలేదనగానే తను కోమాలోకి వెళ్ళిందని చెప్పాను కదా కావ్య, తను తన అంతటి తానుగా కోమాలోంచి బయటికి వస్తేనే కానీ మేమేమీ చెయ్యలేము, మా చేతుల్లో ఏమీ లేదు. పైగా తనకు ఇంజక్షన్ కూడా ఇచ్చాను, నెల రోజుల వరకు మళ్ళీ ఏ ఇంజక్షను ఏ ట్రీట్మెంటు చేయడానికి వీల్లేదు, అలా మంచం మీద బ్రతుకున్న శవంలా ఉండడం తప్ప అని చెప్పి ఇంకా డాక్టర్ చెప్పేసరికి సరే అని అక్కడి నుంచి అయితే బయటికి వచ్చేస్తారు. ఇప్పుడు ఏం చేయగలం కావ్య అని చెప్పాను కానీ ఏం చేయలేము అమ్మమ్మ గారు, తను బయటకు వచ్చేంత వరకు ఎదురు చూడడం తప్ప, మీరు ఇంటికి వెళ్ళండి, నేను ఇక్కడ ఉండే అత్తయ్య గారిని చూసుకుంటాననగానే ఇంక ఇందిరాదేవి వెళ్ళిపోవడం, ఇంకా సుభాషు ఇంట్లో జరిగిన విషయాలు, ఇటు హాస్పిటల్లో ఇందిరాదేవి సుభాష్ను కొట్టడం, ఇంకా అక్కడ అంత అవమానకరంగా అందరి ముందు తల దించుకుని ఉండేసరికి సుభాష్ చనిపోవాలని ఇంకా అటుగా నర్సు వెళ్తుంటే నర్సు చేతిలో ఉన్న కత్తిని తీసుకుని చేతినైతే కట్ చేసుకుంటాడు. ఏంటి డాడీ ఏంటిదంతా అని చెప్పాను కానీ నేను బ్రతకలేను రాజ్, అందరి ముందు తల ఎత్తుకుని నేను తిరగలేను, మీ మమ్మీ నన్ను క్షమించదు, నా మీద పంచప్రాణాలు పంచప్రాణాలు పెట్టుకున్న మీ మమ్మీ ఇప్పుడు కళ్ళు తెరిచి నన్ను చూసే చూపు నేను తట్టుకోలేను అంటూ సుభాష్ మాట్లాడేసరికి అలా ఏమో ఉండొద్దు డాడ్, మీరేమీ ఆవేశపడవద్దు, మీకు ఏదైనా అయితే అమ్మ తట్టుకోగలదా, మీకు చిన్న గాయమైనా మీరు బాధపడుతున్న అమ్మ తట్టుకోలేదు, ఇప్పుడు ఎలా తట్టుకుంటుంది అనుకుంటారు అని చెప్పాను కానీ లేదు రాజ్, మీ మమ్మీ నన్ను జన్మలో క్షమించదు, ఇంకా ఇంట్లో ఉంటుందో లేదో కూడా నేను చెప్పలేను అంటూ సుభాష్ అనేసరికి మీరు మాత్రం ఎప్పుడూ అలా ఆలోచించొద్దు డాడ్, మమ్మీని ఎలా సమాధానపరచాలో తర్వాత చూద్దాం, ముందు మీరు ఆరోగ్యంగా ఉండి మీరు ధైర్యంగా ఉంటేనే మమ్మీ క్షేమంగా ఉంటుంది అని చెప్పి ఇంకా రాజ్ అయితే సుభాష్ని ఓదార్స్తూ ఉంటాడు. కావ్యకి ఏం చేయాలో అర్థం కాదు. ఇటు అపర్ణ కళ్ళు తెరవడంతోటే మీరు కంగారు పడకండి అత్తయ్య గారు, ఏది కావాలని ఎవరూ చేసింది కాదు, మామయ్య గారు ఏ తప్పు చేసుండ్రు అని చెప్పాను కానీ మీ మామయ్య గారే అంతలా తప్పు చేశాను అని చెప్పిన తర్వాత తప్పు చేయలేదు అని నువ్వు సమర్థిస్తున్నావా కావ్య, పైగా నన్ను ఓదార్చడానికి వచ్చావా అంటూ ఇంకా అపర్ణ మాట్లాడేసరికి ఈ ఇంట్లో ఎవరైనా మీతో ఓదార్చేటట్టు మాట్లాడగలరు అంటే అది నేను మాత్రమే అత్తయ్య గారు అని చెప్పనేసరికి నువ్వు నన్ను ఎప్పుడు కూడా ఓదార్చలేవు, నిన్ను అసలు కోడలుగానే అంగీకరించని నేను నువ్వు నా దగ్గరకు వచ్చి ఓదార్చడం ఏంటి అని చెప్పాను కానీ మీరు నన్ను కోడలుగా అంగీకరించకపోవచ్చు, నేను మాత్రం మిమ్మల్ని అత్తగారుగా అంగీకరించాను కాబట్టే నా భర్త నా మామయ్య గారి పరువు కాపాడాలని ప్రయత్నించినప్పుడు నేను కూడా ఆయనకి సహకారంగా ఉన్నానే తప్ప నిజాన్ని తెలిసినా కానీ బయట పెట్టలేదు అంటే ఒక్కసారి ఆలోచించండి అంటూ ఇంకా కావ్య మాట్లాడేసరికి, లేదత్తయ్య గారు, మీరు ఆలోచించే ఆలోచన తప్పు. నిజంగా మామయ్య గారు తప్పు చేసుండ్రు. ఒక్కసారి మీ అబ్బాయి తప్పు చేశారు అని మీరు ఎలా నమ్మారో అలాగే మామయ్య గారు తప్పు చేశారని కూడా నమ్ముతున్నారు. నిజానికి మామయ్య గారు కూడా తప్పు చేయలేదనే నాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా నేను మామయ్య గారు తప్పు చేయలేదని నిరూపిస్తాను అంటూ కావ్య అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఏం నిరూపించడమో ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు. కుటుంబ గౌరవం కాపాడాలని నువ్వు తాపత్రయపడుతున్నా కానీ నిన్ను కోడలుగా అంగీకరించని నా మనసు నా భర్తను కూడా శాశ్వతంగా దూరం చేసుకునేటట్టు మారిపోయింది అని చెప్పి ఇంకా అపర్ణ అయితే బాధపడుతూ ఉంటుంది. ఇంకప్పుడే లోపలికి రాజ్ అయితే వస్తాడు. మమ్మీ ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది అని చెప్పాను కానీ ఇంకా పోలేదు రాజ్ అంటూ మాట్లాడేసరికి, అదేంటి మమ్మీ అలా మాట్లాడతావని కానీ మరి నా భర్త నన్ను మోసం చేసి పరాయి ఆడదంతో బిడ్డను కన్నా తర్వాత కూడా విషయం నాకు దాచిపెట్టావు. ఆ విషయం నాకు చెప్తే నేను తట్టుకోలేననే కదా, అందుకే ఇంకా బ్రతికే ఉన్నాను, చనిపోలేదు అని చెప్తున్నాను అని చెప్పనేసరికి, లేదు మమ్మీ నువ్వు తట్టుకోలేవనే ఆ నింద నా మీద వేసుకున్నాను, కానీ కావ్య చేసిన పని వల్ల అని చెప్పనేసరికి, లేదు రాజ్ కావ్యను తప్పు పట్టొద్దు, కావ్య ఏ తప్పు చేయలేదు, కావ్య మన ఇంటి గౌరవం కాపాడడం కోసమే తాపత్రయపడింది, నువ్వు ఏ తప్పు చేయలేదంటూ కావ్య ఎలా నమ్మిందో మీ మా నా డాడ్ కూడా తప్పు చేయలేదని నేను నమ్మాల్సిన పరిస్థితి వస్తుందని కావ్య అనుకుంది అని చెప్పనేసరికి, లేదు మమ్మీ డాడ్ అని చెప్పనేసరికి మీ నాన్న గురించి నా దగ్గర మాట్లాడొద్దు అంటూ ఇంకా అపర్ణ మాట్లాడేసరికి ఆ మాటలు విని సుభాష్ అయితే బాధపడుతూ ఉంటాడు. ఇంకా అలా సుభాష్ బాధపడుతూ ఉండగా అపర్ కావ్య అయితే సుభాష్ దగ్గరికి వస్తుంది. అత్తయ్య గారు మాటలు విని బాధపడుతున్నారా మామయ్య గారు? మీరు బాధపడొద్దు, అత్తయ్య గారు కూడా మీ గురించి నిజం తెలుసుకుంటారు అని చెప్పనేసరికి, ఏ ధైర్యంతో చెప్తున్నావు కావ్య నేను తప్పు చేయలేదని అని చెప్పాను కానీ నిజంగా మీరు తప్పు చేయలేదు మామయ్య గారు, మీరు గనక తప్పు చేసుంటే మాయ నా నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించేది కాదు అని చెప్పనేసరికి, మాయకు ప్రయత్నించడం ఏంటి అంటే మాయ ఎక్కడుందో నీకు తెలుసా అని చెప్పాను కానీ అవును మామయ్య గారు తెలుసు, కోమాలో ఉంది అని చెప్పనేసరికి, మాయ కోమాలో ఉండడం ఏంటి కావ్య అని చెప్పాను కానీ మాయ అడ్రస్ పట్టుకున్నాను, మాయను పట్టుకుని అసలు నిజం బయట పెడదామన్న పరిస్థితిలో మాయ నన్ను చూసి గుర్తుపట్టి నా నుంచి పరిగెపెట్టింది. ఆ క్షణంలోనే యాక్సిడెంట్ అయ్యి కోమాలో ఉంది. నేను అందుకే చివరి క్షణం వరకు నిజాన్ని బయట పెడదామన్న ఉద్దేశంతో ఉండేసరికి తాళి కట్టే సమయానికి మాయ కోమాలోకి వెళ్ళిపోయింది. అందుకే నేను నిజాన్ని నిరూపించలేకపోయాను. తన వైపు తప్పు లేకుండా తను నా నుంచి ఎందుకు తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది? నిజంగా ఆ రోజు ఏం జరిగిందో చెప్పండి మామయ్య గారు అని చెప్పాను కానీ ఆ రోజు ఆఫీస్లో పార్టీ జరిగింది. అందరితో పాటు నేను కూడా తాగాను. అక్కడ వేరే చోట అవడంతో మాకు అక్కడే రూమ్స్ కూడా తీశారు. నాతో పాటు నా పిఏగా మాయ అక్కడికి వచ్చింది. నేను ఫుల్గా తాగుండడంతో రూమ్కు వచ్చి మత్తుగా నిద్రపోయాను. మరుసటి రోజు ఉదయాన్నే మాయ నా తల కాళ్ళ దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉంది అని చెప్పనేసరికి, అంటే మాయకి మీకు ఏదైనా జరిగినట్టు మీకేమైనా జ్ఞాపకం ఉందా అని చెప్పాను. కానీ నాకు అసలు అలా ఏమీ జ్ఞాపకం లేదు కావ్య. నేను వచ్చే నేను రూమ్కు వచ్చేసరికి బాగా మత్తుగా ఉన్నాను. మత్తుగా నిద్ర పట్టేసింది. మరుసటి రోజుకి కానీ నాకు మెలకువ రాలేదు. మాయే తన జీవితాన్ని నేను నాశనం చేశానంటూ చెప్పుకొచ్చింది. నేను అది నిజమేనని నమ్మాను. ఇంకా తర్వాత మీరు దీని గురించి ఆలోచించొద్దు, మీ జీవితంలోంచి నేను శాశ్వతంగా వెళ్ళిపోతాను అనగానే అప్పుడు మాయకి కొంచెం డబ్బిచ్చి పంపించేశాను. సంవత్సరం తర్వాత మళ్ళీ మీకు నాకు పుట్టిన బిడ్డంటూ వచ్చింది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఆ తర్వాత నీకు తెలిసిందే కదా, నేను చనిపోబోతూ ఉంటే రాజు రావడం, ఇదంతా జరిగిందే కదా అని చెప్పాను. కానీ అదే అర్థం కావట్లేదు మామయ్య గారు. తప్పు చేసినట్టు మీకు అసలు జ్ఞాపకమే లేదు. తను తెల్లారేటప్పటికి తప్పు జరిగింది అంటూ చెప్పింది. అప్పుడు న్యాయం చేయమని అడగని మనిషి సంవత్సరం తర్వాత న్యాయం చేయమని బిడ్డతో సహా రావడమేంటి? ఇందులోనే ఏదో తప్పుందని నాకు అనిపిస్తుంది మామయ్య గారు అని చెప్పాను. కానీ మరి ఈ విషయం ఎలా బయటకు వస్తుంది కావ్య అని చెప్పనేసరికి, తెలుసుకుంటాను మామయ్య గారు, కోమాలో ఉన్న మనిషి బయటకు రాకుండా పోతుందా, ఖచ్చితంగా తెలుసుకుంటాను అని చెప్పనేసరికి అపర్ణనైతే డిశ్చార్జ్ చేయడంతో అపర్ణని ఇంటికి తీసుకువెళ్ళిపోతారు. ఇంకా అప్పుడప్పుడు మాయ కోసం అప్పు అయితే వచ్చి డాక్టర్తో మాట్లాడి ట్రీట్మెంట్ కోసం డబ్బులు ఇచ్చేసి వెళ్తూ ఉంటుంది. ఇంకా ఒక రోజు అయితే మాయ కోసం చాలా బాధపడుతూ ఉంటుంది కావ్య. అప్పు హాస్పిటల్కి వెళ్దాం వస్తావా అని చెప్పాను. కానీ వస్తానక్క అంటూ ఇంకా అప్పు కావ్య ఇద్దరు కూడా హాస్పిటల్కి వెళ్తారు. డాక్టర్తో చాలాసేపే మాట్లాడతారు. ఇప్పుడు పరిస్థితి ఏంటి డాక్టర్ అని చెప్పాను. కానీ తను కోమాలోంచి వస్తేనే కానీ ఏం చేయలేనని చెప్పాను కదా కావ్య అని చెప్పనేసరికి సరే మేడం అని ఇద్దరు కూడా బయటికి వచ్చేస్తారు. ఇప్పుడు ఏం చేద్దాం అక్క అని చెప్పాను. కానీ నడు మాయని చూద్దామంటూ ఇంకా మాయ దగ్గరికి వచ్చేసరికి తన దుఃఖం అంతా కూడా బయటికి వచ్చేస్తుంది. నువ్వు ఇప్పుడు కళ్ళు తెరవకపోతే నా జీవితం ఎటు వెళ్తుందో ఏమైపోతుందో అర్థం కావట్లేదు. ఇన్ని రోజులు నా భర్త ప్రేమ కోసం తల్లడిల్లాను. కానీ ఇప్పుడు నా భర్త నిన్ను ఇంట్లో ఉంటేనే తట్టుకోలేకపోతున్నాడు. నా మొహం చూడటానికి కూడా ఇష్టపడడం లేదు. నా కారణంగా అత్తయ్య గారు మామయ్య గారు కూడా దూరమయ్యే పరిస్థితి వచ్చింది. నేనే గనక నిన్ను వెతికే పరిస్థితి రాకపోయుంటే ఎక్కడ పరిస్థితులు అక్కడే ఉంటూ నా భర్త నిందను మోస్తూ అలానే ఉండేవారు. ఇప్పుడు నా భర్త దృష్టిలో నేను చెడ్డదాన్నయ్యాను. దయచేసి కళ్ళు తెరుగు, అసలు ఏం జరిగింది? నిజంగా మా మామయ్య గారికి నీకు సంబంధం ఉందా? ఆ బిడ్డ మామయ్య గారికి నీకు పుట్టిన బిడ్డేనా అంటూ ఇంకా కావ్య చాలా ఏడుస్తూ ఉంటుంది. అక్క బాధపడకక్క, తను కళ్ళలు తెరుస్తుందిలే, కోమాలోంచి బయటికి వస్తుందిలే అని చెప్పనేసరికి, లేదప్పు నా పరిస్థితి అస్సలు అర్థం కావట్లేదు.
అసలు ఎవ్వరూ కూడా నాతో సరిగ్గా మాట మాట్లాడడం లేదు. ఇన్ని రోజులు మీ బావ నాతో కోపంగా అయినా మాట్లాడేవాడు, నా వంక కూడా చూడడం లేదు. ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ మన చేతుల్లో ఏమీ లేదు కదక్క, నువ్వు దాని గురించి ఆలోచించొద్దని చెప్పాను. కానీ ఆలోచించకుండా ఎలా ఉంటాను అంటూ కావ్య అయితే చాలా ఎక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అలా ఏడ్చేసరికి కావ్య కన్నీటి బొట్లు తన చేతిలోకైతే పడేయడంతో ఇంకా మాయలో కదలిక వస్తుంది. ఇంకా మా కొంచెం సేపు వరకు చూసుకోరు. మాయ చేతిని కదిలిస్తూ ఉండగా అక్క మాయ కదులుతుంది అక్క అని చెప్పాను. కానీ వెంటనే డాక్టర్ని తీసుకురా అని చెప్పనేసరికి గబగబా అప్పు వెళ్ళి డాక్టర్ని అయితే పిలుచుకుని వస్తుంది. నిజంగా చేయి కదిలించిందని చెప్పాను కానీ అవును డాక్టర్ అని చెప్పనేసరికి చూస్తూ ఉండగానే మళ్ళీ వేళ్ళు కదిలించడంతో ఇంకా సిస్టర్ అని పిలిచి ఇంకా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ఒక ఇంజక్షన్ చేసేసరికి మాయ కొద్ది కొద్దిగా స్పృహలోకి వస్తుంది. ఇంకా స్పృహలోకి వచ్చిన తర్వాత మాయ ఇప్పుడంతా ఓకే కదా అని చెప్పాను. కానీ ఓకే అని చెప్పి ఇంకా తను తలాడించేసరికి కావ్య మాట్లాడతానంటుంది. మాట్లాడమంటావా అని చెప్పి ఇంకా మాయనే డాక్టర్ అడుగుతుంది. మాట్లాడతాను అని చెప్పి ఇంకా మాయ చెప్పేసరికి మాట్లాడు కావ్య, కానీ తనని టెన్షన్ పెట్టకు అని చెప్పనేసరికి సరే డాక్టర్ అని ఇంకా కావ్య అయితే నిన్ను టెన్షన్ పెట్టాలని కాదు మాయా, నా పరిస్థితి గురించి నీ గుండె లోతుల్లో నువ్వు పడ్డ బాధ నాకు తె నా బాధ నీకు తెలిసింది కాబట్టే కదా కోమాలో ఉన్న పేషెంట్వి నా గురించి కోమాలోంచి బయటకు వచ్చావు అని చెప్పనేసరికి ఇంకేం మాట్లాడదు. అసలు ఏం జరిగింది, మామయ్య గారు నిజంగా నీ వల్ల తప్పు జరిగిందా, మామయ్య గారికి నీకు సంబంధం ఉందా, ఆ బిడ్డ నిజంగానే మామయ్య గారి బిడ్డేనా అని చెప్పాను. కానీ లేదు అన్నట్టుగా తల ఊపుతుంది. మరి ఎవరు ఆ బిడ్డ, ఎవరు, మామయ్య గారికి నీకు సంబంధం ఉందని ఎవరు చెప్పమన్నారు, అసలు ఏంటిదంతా అని చెప్పనేసరికి వెంటనే మాయ అయితే తన ఫేస్కున్న ఆక్సిజన్ మాస్క్ తీసి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకప్పుడే అప్పు అయితే రికార్డ్ చేసుకుంటుంది. ఇంకా మా మీ మామయ్య గారు వైజాగ్ బ్రాంచ్కి వెళ్ళ రావాల్సి ఉన్నప్పుడు అప్పుడైతే రాహుల్ వైజాగ్ బ్రాంచ్కి వచ్చాడు. అప్పుడే ఒక మీటింగ్ అయితే జరిగింది. ఆ మీటింగ్లో రాహుల్ తప్పతాగి నా మీద అఘాయిత్యం చేశాడు. నేను ఆ విషయం బయట పెడతాననేసరికి లేదు నేను నిన్ను పెళ్లి చేసుకుంటానంటూ రాహుల్ నాకు మాయ మాటలు చెప్పాడు. ఇంకా తర్వాత సుభాష్ గారు అక్కడ ఆఫీస్కి అయితే వచ్చారు. వచ్చినప్పుడు మా సుభాష్ గారు తాగి పడుకున్నప్పుడు మా మామయ్య అక్కడికి వచ్చారు అనగానే వచ్చారు అని చెప్పాను. తనతో ఫోటోలు తీయించమని చెప్పారు. ఎందుకు అలా తీయిస్తున్నారని చెప్పనేసరికి చెప్పాను కదా, మనం ఈ ఫొటోస్ చూపించి మామయ్యని బెదిరిస్తేనే మన ఇద్దరికీ పెళ్లి చేస్తాడు అంటూ ఇంకా నన్ను నమ్మించే ప్రయత్నం చేశారు. నేను అది నిజమనే అనుకున్నాను. ఇంకా నాకు అలా తర్వాత సుభాష్ గారు తప్పు చేసినట్టుగా చెప్పమని చెప్పనేసరికి నేను చెప్పనని ఎంత ఎలా చెప్తున్నా కానీ చెప్పకపోతే మాత్రం నీకు నాకు జరిగిన విషయం గురించి నా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, ఆ విషయాన్ని బయట పెడతాను అంటూ నన్ను బెదిరించారు. నేను ఏం చేయాలో తెలియక సుభాష్ గారికి అదే విషయం చెప్పాను. నేను ప్రెగ్నెంట్ అయ్యానన్న విషయం రాహుల్కి ఫోన్ చేసి చెప్పేసరికి ప్రెగ్నెంట్ అయ్యావా అని నన్ను పట్టించుకోలేదు. సంవత్సరం తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత రాహుల్ మళ్ళీ అదే బ్రాంచ్కి వచ్చేసరికి రాహుల్ని నిలదీయడంతో రాహుల్ అయితే ఇప్పుడు నువ్వు అప్పుడు అబద్ధం చెప్పమన్నట్టే ఇప్పుడు మళ్ళీ మా మావయ్యకి ఫోన్ చేసి మీకు నాకు తప్పు జరిగింది కదా, మీకు నాకు కలిసిన బిడ్డే ఈ బిడ్డ అంటూ మా మామయ్యని నమ్మించు, మా మామయ్య ప్రతీ నెల పది లక్షల రూపాయలు నీకు ఇచ్చేటట్టు చేసుకో, అప్పుడు ఆ బిడ్డ నువ్వు ఇంటి వారసుగా నువ్వు పంపొచ్చు, నీకు ప్రతీ నెల పది లక్షల రూపాయలు వస్తాయి, దర్జాగా బ్రతకొచ్చు అని చెప్పనేసరికి మరి నన్ను పెళ్లి చేసుకుంటానన్నావని చెప్పాను కానీ నిన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి, నాకెప్పుడో పెళ్ళైపోయింది, నీకు ఈ సలహా ఇచ్చినందుకు సంతోషించు, నీకు ఒక బ్రతుకును చూపిస్తున్నాను అంటూ రాహుల్ అయితే చెప్పాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. నేనేమీ చెయ్యను అంటూ ఇంకా రాహుల్ దగ్గర చెప్పేసరికి నువ్వు గనక చెయ్యకపోతే నువ్వు నేను కలిసి కలిసినప్పుడున్న ఫొటోస్ చూపించి ఈ ఫొటోస్ బయట పెడతాను, నెట్లో పెడతాను అంటూ నన్ను బెదిరించాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఇంకా బిడ్డను తీసుకువెళ్ళి ఈ బిడ్డ మీ బిడ్డ అంటూ చెప్పాను. ఇంకా తర్వాత రాహుల్ వాళ్ళ అమ్మే నన్ను యాక్సిడెంట్ చేసి చంపడానికి ప్రయత్నించింది అని చెప్పి ఇంకా చెప్పేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. అంటే ఆ రోజు నీకు యాక్సిడెంట్ చేసింది రుద్రాణినా అని చెప్పాను కానీ అవును రుద్రాణియే అని చెప్పి ఇంకా మాయ చెప్పేసరికి అంతా కూడా రికార్డ్ చేసుకుంటుంది కావ్య. ఇదే విషయం ఇంటికొచ్చి చెప్పాలన్నా చెప్పగలవా అనగానే చెప్పగలను అని చెప్పి ఇంకా ఇంటికొచ్చి చెప్పడం అంటే కష్టమని ఇంకా అందరికీ కూడా ఒక గ్రూప్ అయితే ఉంటుంది. ఆ గ్రూప్ అందరికీ వినిపించేటట్టుగా వీడియో కాల్ చేయడంతో ఇంకా అందరికీ కూడా మాయ కనిపించేసరికి మాయ మాయ అంటూ ఇంకా సుభాషు ఇటు రాజ్ అనేసరికి మాయన అని చెప్పాను. కానీ అందరికీ నమస్కారం, మీరు ఎవరి గురించి అయితే ఇంట్లో గొడవలు అవుతున్నాయో సుభాష్ గారు తప్పు చేశారు అంటున్నారో ఆ మాయను నేనే. నిజానికి సుభాష్ గారు ఏ తప్పు చేయలేదు, ఆ బిడ్డకు తండ్రి కూడా సుభాష్ గారు కాదు, నాకు సుభాష్ గారికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పనేసరికి మరి ఆ బిడ్డ ఎవరు, మరి ఇంటికెందుకు పంపించావా బిడ్డని, నీకు ఇంట్లో ఎవరు సహాయం చేసి ఆ బిడ్డని ఇంట్లోకి పంపించమని చెప్పారు అంటూ ఇంకా ఇందిరాదేవి గట్టిగా మాట్లాడేసరికి రాహుల్ అని చెప్తుంది. రాహుల్ అని చెప్పేసరికి రాహుల్ అని చెప్పాను కానీ అవును రాహులే నాకు నా బిడ్డకు తండ్రి, రాహులే నన్ను మోసం చేశాడు, ఇలా గనక సుభాష్ గారిని బెదిరించకపోతే తను నేను కలిసి తీయించిన ఫోటోలు, నాతో తను తప్పు చేసినప్పుడు వీడియో మొత్తం కూడా లీక్ చేస్తానని నన్ను బెదిరించి సుభాష్ గారిని తప్పు చేసినట్టుగా ప్రతి నెల పది లక్షల రూపాయలు సుభాష్ గారి దగ్గర తీసుకో తీసుకోమని నన్ను రాహులే బెదిరించాడు. అందుకే నేను ఇలా చేశాను. కానీ నాకు యాక్సిడెంట్ చేసి చంపాలని చూసింది రాహుల్ వాళ్ళ అమ్మ రుద్రాని అని చెప్పి ఇంకా మాయ చెప్పేసరికి ఒక్కసారిగా ఇంకా ఇందిరాదేవి అయితే రుద్రాని చెంప చెల్లుమనిపించి ఇంకా రాహుల్ చెంప కూడా చెల్లుమనిపిస్తుంది. రాజ్, వీళ్ళిద్దరూ ఒక్క క్షణం కూడా మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఇద్దరినీ కూడా ఇప్పుడే ఇంట్లోంచి బయటికి పంపించేసాయి. వీళ్ళిద్దరూ నా కళ్ళ ముందు ఉంటే ఏం చేయడానికి కూడా నేను వెనకాడను అంటూ ఇంకా ఇందిరాదేవి అయితే స్వప్న వంక చూసేసరికి ఇలాంటి దుర్మార్గుడితో నేను కలిసి ఉండలేనమ్మమ్మ గారు, ఈ ఇంట్లో ఒక మూలన ఒక మనిషి రూపంలో అయినా ఉంటే చాలు నాకు అంటూ ఇంకా స్వప్న చెప్పేసరికి ఇంకేం చూస్తున్నావు రాజ్, బయటికి గెంటేసే అని చెప్పి ఇందిరాదేవి అయితే అంటుంది. ఇంకా అపర్ణ అయితే సుభాష్ వంక చూస్తుంది. సుభాష్ అలా చూస్తూ ఉంటాడు. నన్ను క్షమించండి, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను అని చెప్పనేసరికి నీ పరిస్థితిలో ఎవరున్నా అలాగా అర్థం చేసుకుంటారు అపర్ణ, నిజంగా నేను తప్పు చేయలేదంటే నాకే అనిపించలేదు, కానీ మన కోడలు కావ్యే ఇదంతా నిరూపించింది అంటూ సుభాష్ అయితే కావ్య గురించి చాలా గొప్పగా మాట్లాడతాడు. మరి ఇప్పటికైనా అపర్ణ కావ్యను క్షమించి తన కోడలుగా అంగీకరిస్తుందా? మరి సుభాష్ ఏ తప్పు చేయలేదని కావ్య నిరూపించింది కాబట్టి రాజ్కి కావ్య మీద కోపం తగ్గి తనను భార్యగా స్వీకరించి తన మనసులోని ప్రేమను బయట పెడతాడా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.